హలో హాయ్ అండి. ఈరోజు కాకరకాయ ఫ్రై చేస్తానండి. మనం ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నామండి. అర కేజీ కాకరకాయలు నాటువి తీసుకున్నాను అనమాట. ఇలా పొడువుగా కోసుకున్నాను. కోసుకొని ఇందులోనేమో ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసుకున్నాను. కొంచెం అంతేమో సాల్ట్ వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని వాటర్ అంతా సపరేట్ అయ్యేంత వరకు గట్టిగా ప్రెస్ చేసుకొని వేరే గిన్నెలోకి ముక్కల్ని సపరేట్ చేసుకున్నానండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. వాటర్ అంతా ఈ వాటర్లోనే కొంచెం అంత చేదు పోతుందండి. పైన పొట్టు ఉంటుంది కదండి గరుకుగా కాకరకాయకి, నేను అది కూడా నేను చెక్కేయలేదండి, తీసుకోలేదన్నమాట, తీసేయలేదు బయటికి. తర్వాత ఏమో అందులో గింజలు ఉంటాయి కదండి, నేను తీసుకున్నవన్నీ లేతగా ఉన్నాయన్నమాట. ఇవి మనం రైస్తో తినేటప్పుడు కూడా పంట కింద పడి కరకరలాడుతుంది అనమాట. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందుకే నేను గింజలు కూడా పైన పొట్టు కూడా తీయలేదండి, వాటితోనే ఇంక వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని అవి ముక్కలు సపరేట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఫ్రై ఐటెం కాబట్టి మనకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం సపరేట్గా పెట్టుకున్నాం కదండి కాకరకాయ ముక్కల్ని అందులో వేసేసుకుందాం అన్నమాట. ఇది ఒక పది రోజులకు ఒకసారి అలా చేసుకొని తింటే బెటర్ అండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి, తర్వాత వాతావరణం కూడా బాగోట్లేదు కదండి. పిల్లలకైనా ఎవరికైనా కానీ కొంచెం హెల్త్ ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాం కాబట్టి మనం ఒక పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఇలాంటిది చేసుకొని తింటే కఫంతో కూడిన దగ్గైనా, జలుబైనా, నా కడుపులో ఉన్న నులి పురుగులైనా కానీ వాటికైనా కానీ చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. ఇది మనం అనుకున్నంత చేదు కూడా ఏమి ఉండదండి. ఇప్పుడు మనం ఇలా చేసుకుంటున్నాం కాబట్టి ఆ వాటర్తోనే కొంచెం అంత చేదు పోతుంది అనమాట. ఉట్టు ముక్క నోట్లో వేసుకుంటే కొంచెం చేదు అనిపిస్తుంది, కానీ అదే రైస్తో తింటే అసలు చేదు అనేదే ఉండదండి. చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేస్తారనమాట. ఈ ఫ్రై నేను చాలాసార్లు ఇంట్లో చేశానండి. మా పిల్లలు కూడా అసలు కాకరకాయ అనేటట్టు కూడా వాళ్ళకి తెలియదు అనమాట. చాలా టేస్టీగా ఉంది, బాగుందని అంటే వాళ్ళు కాకరకాయ లెక్కల్లో లేకుండా వాళ్ళకి ఏదో కర్రీలాగా అనిపించి తిన్నారండి మా పిల్లలు. అందుకే మీకు కూడా హెల్ప్ అవుతుందని కాన్సెప్ట్తోని ఈ రెసిపీ మీకు షేర్ చేయాలని కాన్సెప్ట్తోని నేను చెప్తున్నానండి. మీరు కూడా పిల్లలకి ఈజీగా పెట్టచ్చండి చేసి. మధ్య మధ్యలో గరిటతో నీట్గా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. మనకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి అన్నమాట కాకరకాయలు.
మనం డీప్ ఫ్రై చేయట్లేనండి, ఈ ఇట్లా ఫ్రై అయితే సరిపోద్దండి కాకరకాయ ముక్కలు. మనం ఆయిల్ అంతా సపరేట్ చేసుకొని ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకుంటే సరిపోద్దండి. పసుపు కూడా వేయనవసరం లేదండి, మనం ఫస్ట్ వేసుకున్నాం కదా, పసుపు కూడా మనకి సరిపోతుందన్నమాట. నేను చూడండి, నేను వేయలేదన్నమాట, ఆ పసుపే నాకు సరిపోయింది. ఇందులోనే ఈ ఆయిల్లోనే ఒక హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఏమో ఆవాలు వేసుకొని ఆ ఆయిల్లోని చిటపట్లాడేంత వరకు వేయించుకొని ఇందులోనే మీడియం సైజు ఆనియన్స్ని ఒక రెండు తీసుకున్నానండి. వాటిలో ఏమో ఇలా పొడవుగా కోసుకున్నాను అనమాట. ఇందులోనే నేను పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ అవి వేసుకోవట్లేనండి. వేసుకునే వాళ్ళు ఎవరైనా ఇష్టం ఉండేటి వాళ్ళు అలా కూడా వేసుకోండి. ఇందులోనే ఒక ఆరేమో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, వాటిని కచ్చాపచ్చగా దంచుకుని వేసుకున్నాను అనమాట. మనం ఆనియన్స్ వేసుకున్న తర్వాత వేసుకుంటున్నానండి నేను. మొత్తం ఫస్ట్ మనం ఆయిల్లోనే వెల్లుల్లిపాయలు వేస్తే కొంచెం ఫ్రై ఎక్కువైపోతాయి కాబట్టి మనం ఆనియన్స్ వేసుకున్న తర్వాత వేసుకున్నాం అనమాట. మనం ఇవి కూడా మనం తినేటప్పుడు కూడా ఇక్కడ పంటి కింద తాకుతుందండి ఇవి వెల్లుల్లిపాయల రెబ్బలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట వెల్లుల్లిపాయలు కూడా. అందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నానండి. వేసుకొని మనం సపరేట్ పెట్టుకున్నాం కదండి కాకరకాయ ముక్కలు కూడా, అవి కూడా అందులో వేసేసుకొని నీట్గా గరిటతో కలుపుకొని ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకొని మనం ఇందులోనే మనకి కావలసినంత కారాన్ని కూడా వేసుకుంటున్నానండి నేను. కావలసినంత కారాన్ని కొంచెం అంత మనం టేస్ట్ చూసుకొని వేసుకోవాలండి. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను అనమాట. మనం ఫస్ట్ వేసుకున్నాం కదండి కొంచెం అంత పసుపు కారం. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ ఏమో ధనియాల పొడిని కూడా వేసుకుంటున్నానండి. వేసుకొని గరిటతో నీట్గా కలుపుకుందామండి. కలుపుకుంటే మనకు ఆల్మోస్ట్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఈ కర్రీని వేరే బౌల్లోకి సర్వ్ చేసి పెట్టుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన కాకరకాయ ఫ్రై కూడా మనం తినేటప్పుడు చేదు లేకుండా ఎంతో టేస్టీ అయిన కర్రీ కూడా మనకి రెడీ అయిపోయిందండి. ఇది చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేస్తారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి.